లక్ష్మీపేట మండల్ మున్సిపల్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ ప్రకటించిన మన గౌరవ మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారికి మన అందరి తరఫున ప్రత్యేకంగా అభివందనాలు. వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులందరికీ మరొకసారి నమస్కారం చెప్తాను.
మీటింగ్లో ఉన్నా, మీటింగ్లో ఉన్నా, నువ్వు రచ్చి.
వక్తలందరూ మాట్లాడారు, అన్ని విషయాలు చెప్పారు. మన ముందు ఉంది ఇప్పుడు ఎన్నికల్లో ఏ రకంగా గెలవాలనే ఆలోచన మనం ముందు పోవాల్సిన ఉంది. దయచేసి అందరూ దృష్టిలో పెట్టుకోండి. రెండు వేల ఒకటి నుంచి ఉద్యమం స్టార్ట్ అయ్యాయి. పద్నాలుగులో ఏమో మనకు ప్రభుత్వంలో వచ్చాం. పది సంవత్సరాలు ఏకదాటిగా బ్రహ్మాండంగా ముఖ్యమంత్రి నేతృత్వంలో అభివృద్ధికి అద్దం పట్టేలాగా తెలంగాణ అభివృద్ధి జరిగేది. భారతదేశం ప్రధానులు, ప్రధానమంత్రి అనుకోండి, మంత్రులు ఎందరో ప్రశంసించారు తెలంగాణ అభివృద్ధి. ప్రశంసించిన వారే ఈరోజు విమర్శిస్తున్నారు. ఎందుకంటే ఎన్నికల సందర్భంలో డెఫినెట్గా వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఆనాడు ప్రశంసించారే, బాగా చేస్తున్నారని. ఇక దాన్ని వివరంగా మనం పోయే అవసరం లేనప్పటికీ వారు ఎన్నికల ముందు అమలుగాని హామీలు ఎన్నో ఇచ్చారు. సాధ్యంగాని పనులు చేస్తామన్నారు. ఒకటే కార్యక్రమం పెట్టుకున్నారు వాళ్ళు, ఏమని, ఏది ఏమైనా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలి, ఎన్ని అబద్ధాలు ఆడినా మనం ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఏకైక మార్గం పెట్టుకున్నారు. దానికి తోడు అసలు ఇచ్చిన హామీల్ని లేక లెక్కలు కడితే సంవత్సరానికి కోటి ఎనభై దాదాపు రెండు లక్షల కోట్లు చేయలేము. బడ్జెటే రెండున్నర, ఎక్కడ చేయగలుగుతారు చెప్పండి, చేయలేము. కానీ ఏదైతే మొదలు ప్రభుత్వం ఏర్పడదాం, ఏర్పడాక కొన్ని చేస్తాం, కొంచెం ఐదేళ్ళు అయితే ఒకటి తీయలేరు, ఐదేళ్ళు అయితే తీయలేరు అని అనుకుంటున్నారు. తీస్తారా తీరా సంగతి మనం చెప్పే అవసరం లేదు, అది ప్రజల నిర్ణయం. కానీ ఎలక్ట్ అయిన మటుకు ఫైవ్ ఇయర్స్ కోసం ఉంటుంది. ఐదేళ్ళు అయితే ఉంటుంది కదా అబద్ధాలు ఆడితే అనేది అబద్ధాలు ఆడారు, చేయలేకపోతున్నారు. దానికి వంద రోజులు అన్నారు, ఇప్పుడు తొంభై ఒకటి తొంభై రెండు రోజులు, ఇంకా తొమ్మిది రోజులు అయితే వంద రోజులు అవుతుంది. ప్రధానంగా ఆడేమన్నారు, ఒక లక్ష మీకు మాఫీ అయినా మళ్ళీ రెండు లక్షలు తీసుకోండి, తొమ్మిదో తారీఖు ఇస్తామన్నారు. అన్నమాటే కదా. ఏదైతే మనం అడిగే హక్కు ఉందా లేదు? వాళ్ళు అంటారు కదా, అప్పుడే మేము పసిగుడ్డు, మూడు నెలల పసిగుడ్డు, రెండు నెలల పసిగుడ్డు, తొమ్మిది తొంభై రోజుల పసిగుడ్డు, వంద రోజులు ఇంకా నిండులు అప్పుడే విమర్శన మళ్ళీ అంటున్నారు వాళ్ళు. మనం విమర్శ ఎక్కడ అంటున్నాం? రేవంత్ రెడ్డి గారు అన్న మాటనే మనం దాని మీదనే మనం మాట్లాడుతాం తప్ప వేరే మాట్లాడుతున్నాం. తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ అవుతుంది, మిగతాది వంద రోజులు అన్నారు. వంద రోజులు మనం మన రామాయణం మొదలు పెడదాం. ఇలా మొదటిగా మనం చెప్పాల్సిన బాధ్యత రైతాంగానికి, మనం తొంభై తొమ్మిది వేల ఇచ్చాము రుణమాఫీ. ఇస్తుంటే ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేశారు, ఆఫ్ చేశారు. అప్పుడు చెప్పేదాకా రాలేదు కదా, రాలేదు. మనం యాసంగి పంట ముందే నాటు ముందే మనం డబ్బులు ఇచ్చాం ఇచ్చాము. వాళ్ళు ఎనిమిది వేలు అన్నారు. ఆ గతి ఐదు వేలు కూడా గతి లేదు. పెన్షన్ అన్న ఎన్నోనే అనుకోండి. ఇవన్నీ రేపు ఎన్నికల్లో మనం చెప్పాల్సిన బాధ్యత. ఉట్టినే కారికే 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 అంటే ఏం లాభం చెప్పండి. ఇప్పుడు మనం మొన్నటిదాకా కారికేయమన్నాం, అప్పుడు మనం మన చేతులు ఉంది. ఇప్పుడు మన చేతులు లేదు. కారుకి ఎందుకు వేయాలి, కారుకి ఎందుకు వేయాలి? కారు చేసిన పథకాలు ఇవన్నీ ఉన్నాయి, ఆ పథకాలు ఇప్పుడు ఎవి అమలు అవుతలేవు. ఆ రకంగా మనం చెప్పుతూ పోతుంటే ఓట్లేసే అవకాశం ఉంటుంది. లేరా? రైతులు అడుగుతలేరా?
అడుగుతా
రుణమాఫీ అడుగుతలేరా? భూమికి పైసలు అడుగుతలేరా?
అడుగుతాను అడుగుతా
అడుగుతారు, అడుగుతలేరా? పెన్షన్ రెండు నెలలకి గ్యాప్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పటికి రెండు నెలలు రాలేదు. అది యాక్చువల్గా ఇరవై తొమ్మిది తారీఖు వస్తే ఒకటి అయిపోతుండే. ఇప్పుడు రెండు నెలలు మనకు బ్యాలెన్స్ ఉంది, అంతేనా? రెండు నెలలు బ్యాలెన్స్ ఉంది.
అంతే.
ఒక నెల ఇవ్వకపోతే అప్పుడు పాపం తల్లి ఎంతమంది ముసలి వాళ్ళు అయ్యో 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 అన్నారు, అన్నారు లేదు. అదే ముసలి దగ్గర.